Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆ శిలువ బలియాగం అనేది దేవుని యొక్క మహాప్రేమకు ప్రతీక. దేవుడు మన ఎడల కలిగి ఉన్న ప్రేమను తెలియచేసేదే ఆ కల్వరి శిలువ. ఆ కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆ బలియాగ ఫలితము చేతనే మనము నరకము నుండి తప్పించబడి పరలోకానికి వారసులమయ్యాము. దేవునితో సమాధానము పొందుకునే అనుభవంలోనికి వచ్చాం. ఆ కలువరి శిలువను గురించి అద్భుతంగా యెషయా భక్తుడు యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో అద్భుతంగా వ్రాయటం జరిగింది. అక్కడ యేసు ప్రభు అనే పేరు వ్రాయకపోయినా కూడా ఆ వ్రాసిన విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువుకు సంబంధించినవే, యేసుక్రీస్తు ప్రభువారు చేయబోతూ ఉన్న బలియాగానికి సంబంధించిన విషయాలు. ఈ కల్వరి శిలువ బలియాగం ద్వారా సమస్త మానవాళికి సంబంధించిన సమస్తమైనవి సంపూర్ణమైనవి అనే విషయాన్ని మనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు మధ్య చదువుకుందాం. ఈయన అయితే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి సదాకాలానికి సరిపోయే బలి కార్యక్రమం అది. బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెడుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే ఈ కల్వరి శిలువ బలియాగము సమస్త మానవాళి కోసము, అన్ని విషయాలలో అవసరమైన వాటన్నింటి కోసము జరిగిన బలియాగము. ఇంకా ఏది కూడా మిగిలి లేదు. ఇది సంపూర్ణమైన అర్పణ. ఈ అర్పణ ఫలితంగా దైవికమైన మారకాలు కల్వరి శిలువ మీద జరిగాయి. దైవికమైన మారకాలంటే కల్వరి శిలువ మీద ఉన్న యేసుక్రీస్తు ప్రభువు మానవాళి అంటే మానవాళి పక్షముగా లేదా ప్రత్యామ్నాయముగా కల్వరి శిలువ మీదకు వెళ్ళిన యేసుక్రీస్తు ప్రభువారు ఆ కార్యము జరిగించుట చేత మానవులకు సంబంధించినవన్నీ కూడా ఆయన మీద పడ్డాయి. ఆయనవన్నీ కూడా మానవాళికి రావడం జరిగింది. ఇదే కల్వరి శిలువలో జరిగిన మారకము. ఈ మారకాలను గురించి, కొన్ని మారకాలను గురించి మనం ధ్యానించుకోబోతా ఉన్నాం. మొదటిదిగా చూడండి, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం నాలుగు ఐదు వచనాలు నాలుగు ఐదు వచనాలు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. అంటే మన రోగాలన్నీ ఆయన మీదకు వెళ్ళినాయి. అది తర్వాత చూడండి, మన వ్యసనములను వహించెను, ఆయనను మొత్తబడిన వారిగాను దేవుని వలన బాధింపబడిన వారిగాను శ్రమనొందిన వారిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇక్కడ ప్రాముఖ్యమైన మారకం ఏంటంటే మన శిక్ష యావత్తు కూడా యేసుక్రీస్తు ప్రభువారు పొందుట చేత నీవు నేను మనందరం కూడా క్షమించబడ్డాము. మన పాపముల నుండి మనము క్షమింపబడటానికి కారణం ఏంటంటే అందుకు అవసరమైన శిక్షను యేసుక్రీస్తు ప్రభువారు భరించాడు కాబట్టి. మొదటి మారకము ఆయన శిక్షింపబడ్డాడు, మనము క్షమించబడ్డాము. రెండవదిగా చూడండి, యెషయా గ్రంథము యాభై మూడు ఐదవ అధ్యాయం ఐదవ వచనం, యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఇక్కడ మరొక రెండవ విషయం, ఇక్కడ స్వస్థత, ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత. చూడండి, మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాని మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి. యేసుక్రీస్తు ప్రభువారు గాయాలు పొందాడు, ఫలితంగా మనము ఒకవైపు శారీరక స్వస్థతకు కారణము కూడా యేసుక్రీస్తు ప్రభువారు నలుగుగొట్టబడటమే, అదేవిధంగా పాపముల నుండి విమోచించబడటానికి కారణం కూడా ఆయన గాయపరచబడటమే. ఆ రక్తము ద్వారా పాప విమోచన. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే మన పాపాలన్నీ ఆయన మీద మోపబడ్డాయి, ఆయన గాయపరచబడ్డాడు, అయితే మనము స్వస్థపరచబడ్డాము. కాబట్టి మన పాపములకు పొందవలసిన గాయములన్నీ కూడా ఆయన మీదకు వెళ్ళాయి. ఆయన ద్వారా స్వస్థతలు, శారీరక మరియు పాపముల నుండి స్వస్థత మనకు వచ్చింది. తర్వాత మూడవదిగా చూడండి, యెషయా గ్రంథము యాభై మూడు పది, యాభై మూడు పదో వచనం. అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము సఫలమగును. ఇక్కడ చూసినట్లయితే ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను అంటే ఆయన అతనికి వ్యాధి అంటే పాపము అనే వ్యాధి ఆయనకు కలుగ చేశాడు. ఫలితంగా ఆయన అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించుట చేత మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. కాబట్టి గమనించండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాప మెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఈ వాక్యాన్ని మనం ఇట్లా చెప్పవచ్చు, మన పాపాలన్నీ కూడా ఆయన మీద వేయబడ్డాయి, ఆయన నీతి మన మీదకు వచ్చింది. కాబట్టి ఈ మారకం ఏంటంటే మన పాపాలన్నీ ఆయన మీద వేయబడడం జరిగింది. ఆయన పాప పరిహారార్థ బలిగా అప్పగించుట చేత ఆయన నీతి మన మీదకు, మానవాళి మీదకు వచ్చింది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మూడు విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి, నాలుగవదిగా యెషయా గ్రంథము యాభై మూడు ఎనిమిది, అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను గదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను, అయినను అతను తర అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? చూడండి, అన్యాయపు తీర్పు నొందినవాడై అతడు కొనిపోబడెను, అతడు నా జనముల అతిక్రమములను బట్టి మొత్తబడెను కదా.
ఈ మొత్తబడెను అనే పదము మరణాన్ని సూచిస్తుంది. అంటే ఆయన మరణాన్ని పొందాడు, మనకు ప్రతిగా మనకు ఆయన జీవం వచ్చింది, లేదా నిత్య జీవం అనేది మనకు సంక్రమించడం జరిగింది. కాబట్టి మరణము ఆయన మీద వేయబడింది, జీవం మన మీదకు వచ్చింది. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగో వచనం, పద్నాలుగు పదిహేను కలిసి ఉన్నాయి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములో పాలివాడాయను. మరణ భయము నుండి మనలను విమోచించుట కొరకై ఆయన రక్త మాంసంలో పాలివాడై ఆయన మరణాన్ని పొందటం జరిగింది. ఆ విషయాన్నే రోమీయులకు రాసిన పత్రికలో ఆరు ఇరవై మూడులో పౌలు భక్తుడు ఈ విధంగా చెప్తాడు, ఏలనగా పాపమునకు వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారి మరణము ద్వారా నిత్య జీవము మనకు ప్రాప్తించింది. మనము పొందవలసిన నిత్య మరణాన్ని ఆయన భరించటం జరిగింది. కాబట్టి ఈ విధంగా మరణము ఆయన మీదకు వెళ్ళింది, నిత్య జీవము మన మీదకు రావడం జరిగింది. అట్లాగే చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదవదిగా గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు కలిసి ఉన్నాయి, చదువుతున్నాను. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపముల నుండి విమోచించెను. ఇక్కడ చూడండి, క్రీస్తు మన కోసమై కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. కాబట్టి కల్వరి శిలువ మీద జరిగిన మరొక మారకం ఏంటంటే, శాపగ్రస్తులమైన మనందరి శాప శాపాలను యేసుక్రీస్తు ప్రభు వారి మీద వేయటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఆశీర్వాదాలు మనం పొందుకోవడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు శాపగ్రాహి అయి కల్వరి శిలువలో మరణం పొందుట చేత మనము ఆశీర్వాదాలు పొందుకోవడం. మన శాపముల చేత ఆయన మరణానికి వెళ్ళాడు, ఆయన మరణం చేత మనము ఆశీర్వాదాల్లోనికి రావడం జరిగింది. తర్వాత ఆ ఆరవదిగా చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఏడు, ఫిలిప్పీ రెండు ఏడు. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. రిక్తుడు అంటే చేతిలో చిల్లి గవ్వ లేనివాడు అని అర్థము, అంటే ఖాళీ చేయబడిన వాడు అని అర్థము. కాబట్టి ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభువారు మార్చబడ్డాడు. ఎందువల్ల మార్చబడ్డాడు ఇప్పుడు చూద్దాం. రె కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, రెండవ కొరింథీ ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన రిక్తునిగా చేసుకోవటం కారణం ఏంటంటే, ఆయన ధనవంతుడై ఉండి సృష్టికర్త, సమలము నో సకలము నోటి మాటతో సృజించిన ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు రిక్తునిగా మార్చబడటానికి కారణం ఏమిటంటే, నీవు నేను ఆయన ఆయన దారిద్ర్యాన్ని బట్టి మనము ధనవంతులు కావాలని, ఐశ్వర్యవంతులు కావాలని, సంపన్నులు కావాలని ఆయన రిక్తునిగా చేసుకున్నాడు. అంటే ఈ వాక్యం ఏం తెలియజేస్తుందంటే, మన యొక్క దారిద్ర్యం అంతా ఆయన మీద వేయబడింది, ఆయన యొక్క సమృద్ధి అంతా మన మీదకు రాబడింది. కాబట్టి ఈ రోజున ఆరు మారకాలను జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది, మన శిక్ష అంతా ఆయన మీద వేయబడింది, మనం క్షమించబడ్డాము. ఆయన గాయపరచబడ్డాడు, మనము స్వస్థత పొందాము. ఆయన పాపముగా చేయబడ్డాడు, మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. ఆయన మరణము పొందాడు, మనము నిత్య జీవాన్ని పొందుకోవటం జరిగింది. మన శాపము ఆయన వహించాడు, ఆశీర్వాదాలన్నీ మనం పొందుకున్నాము. ఆయన రిక్తుడయ్యాడు లేదా దరిద్రుడయ్యాడు, మనము సంపన్నులమయ్యాము. తర్వాత వీడియోలో మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, కల్వరి శిలువ ద్వారా మాకిచ్చిన ఆశీర్వాదాలను గురించి ధ్యానించుకుంటూ ఉన్నాం. సహాయం చేస్తున్నందుకు స్తోత్రాలు. విన్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.